వీరి తపన చూడండి, పుణ్యాల విషయములో వీరి యొక్క తపన చూడండి ఏ విధంగా ఉందో. ఓ దైవ ప్రవక్త, ధనవంతులు మాకంటే పుణ్యాలు ఎక్కువ చేసేస్తున్నారు, మరి మేము వారితో పోటీ పడలేకపోతున్నాము, ఏం చేయాలో చెప్పండి అంటారు. ధనవంతులంట పుణ్యాలు ఎక్కువ చేసేస్తున్నారు, వీళ్ళకి బెంగ పట్టుకుంది. కానీ మనకున్న బెంగ ఏమిటో తెలుసా? ఇక్కడ వారికి మనకి తేడా. ఈరోజు నేటి నా అంశము పుణ్యము, దాని యొక్క ప్రతిఫలం. ఎందుకంటే మనము ఈరోజు పుణ్యాలు చేస్తున్నాము, దాన ధర్మాలు, సదఖాలు, నమాజ్, రోజా లాంటివి చేస్తూనే ఉన్నాము. దానిపై మనకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పుణ్యాన్ని ఇస్తూ ఉన్నాడు. మరి ఈ పుణ్య ప్రతిఫలం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎలా ఇస్తాడు? ఏ విధంగా చిన్న పుణ్యానికి ఎలా ఉంటుంది, పెద్ద పుణ్యానికి ఎలా ఉంటుంది దాని యొక్క ప్రతిఫలం అనేటటువంటి సందేహం మనకు ఉంటుంది. కానీ సోదరులారా, సోదరీమణులారా, ప్రతి చిన్నదానిని కూడా దైవ ప్రవక్త వారు అది మీరు చిన్న పుణ్యంగా భావించకండి అన్నారు. సహీ ముస్లిం హదీస్లో వస్తుంది, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారంటే, మీరు ఏ చిన్న పుణ్యానికి కానీ చులకనగా చూడకండి, అది చిన్నదైనా సరే మీరు చేసే సత్కార్యము, దాన్ని మీరు చులకనగా చూడకండి. మీరు మీ యొక్క సోదరుడితోటి నవ్వుతూ పలకరించినా సరే అది మీకు సత్కార్యంగా రాయబడుతుంది అన్నారు బాబు. కాబట్టి ప్రతి చిన్న పుణ్యం కూడా చిన్నదని భావించకుండా మనము పుణ్యాలు చేస్తూ ఉండాలి. దాని యొక్క ప్రతిఫలం అల్లా ఎలా ఇస్తున్నాడు, పుణ్యాల యొక్క ప్రతిఫలం ఎలా ఉంది అనేదే నేటి నా అంశం ఈరోజు. దాని గురించి కొన్ని హదీసులు ఈరోజు నేను మీ ముందు ఉంచుతాను. ఏ విధంగా సహాబాలు పుణ్యాల గురించి ఆలోచించేవారు, దాన ధర్మాల గురించి, సదకాల గురించి ఎలా ముందుకు వచ్చి ఎంతగా తపన పడేవారు, అంటే పుణ్యం చేయాలనేటటువంటి తపన వారిలో ఏ విధంగా ఉండేది. ఇన్షాల్లా సమయాన్ని బట్టి నేను కొన్ని హదీసులు మేము ఉంచుతాను. ఈరోజు చెప్పబడే హదీసులన్నీ కూడా సహీ బుఖారీ ఇంకా ముస్లిం హదీసుల్లోనే ఉంటాయి. ఇన్షాల్లా చివరిగా దాని యొక్క ప్రతిఫలం ఎలా ఉంటుంది అనేది ఖురాన్ యొక్క ఆధారం కూడా నేను మీకు ఇస్తాను చివరిలో ఇన్షాల్లా. అయితే సహీ బుఖారీ ఇంకా ముస్లిం హదీసులోనే వస్తుంది.
మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంతిమ హజ్ యాత్ర చేసినటువంటి సమయం అది. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పది మంది సహాబాలకి స్వర్గపు శుభవార్తనిచ్చారు. వారు ఇహలోకంలో బతికి ఉండంగానే పది మందికి సహాబాలకి మీరు స్వర్గవాసులు అని చెప్పి సర్టిఫికెట్ ఇచ్చేయడం జరిగింది. వారిలో ఒకరు హజరతే సాద్ రజియల్లాహు తఆలా వారు. ఈయన అనారోగ్యంగా ఉండంగా, వ్యాధిగ్రస్తులై ఉండంగా మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వారి వద్దకు వెళ్ళారు పరామర్శించడానికి. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆయన వద్దకు వెళ్ళి ఇప్పుడు ఎలా ఉంది అని పరామర్శిస్తున్నప్పుడు సాద్ రజియల్లాహు తఆలా వారు ఈ విధంగా అంటారు, ఓ దైవ ప్రవక్త, నా యొక్క శరీరంలో నొప్పి చాలా తీవ్రంగా ఉంది, నా యొక్క పరిస్థితిని మీరు చూస్తూనే ఉన్నారు, చాలా బాధగా ఉంది అని అంటారు. ఆ తర్వాత అంటారు, ఓ దైవ ప్రవక్త, నేనా ధనవంతుణ్ణి, చాలా డబ్బు ఉంది నా దగ్గర, మరి నేను ఆ ధనంలోని మూడొంతులు మూడు భాగాలు అల్లాహ్ మార్గంలో దానం చేసేయాలి అని నేను అనుకుంటున్నాను అన్నాడు. ఉన్న ధనంలో మూడొంతులు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నేను దానం చేసేయాలి అని అనుకుంటున్నాను అని అడిగినప్పుడు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటారు, మూడొంతులు దానం చెయ్యకు అంటారు. ఓ దైవ ప్రవక్త, అయితే నేను నా యొక్క ఆస్తిలో నా యొక్క ధనంలో నుంచి రెండు వంతులు సగం చేసేయాలనుకుంటున్నాను. అలాగైతే దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు దానికి కూడా ఒప్పుకోలేదు. నువ్వు అలా వద్దు, అలా చెయ్యకు అంటారు. ఆ సహాబీ వారు మళ్ళీ అడుగుతారు, ఓ దైవ ప్రవక్త, కనీసం ఒక వంతైనా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయినా నేను అల్లాహ్ మార్గంలో దానం చేసేస్తాను, నాకంటూ వారసులు ఎవరు లేరు, నాకు ఒక్కగానొక్క కూతురు ఉంది అంతే, కాబట్టి నేను ఈ దానం చేసేయాలి నా ఆస్తిని అనుకుంటున్నాను అని అన్నప్పుడు దైవ ప్రవక్త వారు అంటారు, సరే అయితే లాస్ట్ చివరి భాగం అయితే చెయ్యి, కానీ అది కూడా ఎక్కువే, ఎందుకంటే నువ్వు చేసేటటువంటి కొద్దిపాటి దానమైనా సరే అది అల్లాహ్ వద్ద లిఖించబడుతుంది. మరి ఈ ఎక్కువ శాతం దాన ధర్మాలు చేయొద్దని నేను నీకు ఎందుకు అంటున్నాను అంటే, దైవ ప్రవక్త వారు చూడండి ఏం సలహా ఇస్తున్నారు, నీ యొక్క కూతురు కానీ నీ యొక్క భార్య కానీ వారు ఏ విధమైనటువంటి ఆధారం లేకుండా ఎదటి వారి ముందు చెయ్యి చాటేటటువంటి పరిస్థితి రాకూడదని నేను మొత్తం దానం చేయొద్దని అంటున్నాను. వారు నలుగురిలో గౌరవంగా ఒక స్టేటస్ కలిగి ఉన్నవారిలాగానే ఉండనివ్వు, నువ్వు మొత్తం దానం చేస్తే వారికంటూ ఆధారం ఏమీ లేకుండా అయిపోతుంది, కాబట్టి నేను అంత దానం చెయ్యవద్దు అని నీకు సలహా ఇస్తున్నాను అంటారు మహాప్రభు.
అయితే సోదరులారా, ఇక్కడ వారి యొక్క తపన చూడండి. వారు ఇహలోకంలో ఉండంగానే స్వర్గం యొక్క సర్టిఫికెట్ పొందేశారు. అయినా సరే వారిలో పుణ్యకార్యము చేయాలి, సదఖా చేయాలి, అల్లాహ్ను రాజీ చేసుకోవాలి అన్న ఉద్దేశం తప్ప మరేమీ లేదు. గమనించండి, ఈరోజు మనకు అవకాశం ఉన్నా మనం దానం చేయడానికి వెనకాడుతూ ఉంటాం. అక్కడ ముందు వస్తున్నారు, దానం చేయడానికి వచ్చేస్తున్నారు, దైవ ప్రవక్త వారు ఆపుతున్నారు. అంటే దానికి ఒక కారణం ఉంది. వారి వెనకాల ఉన్నటువంటి వారసులకు ఏమి ఆధారం లేకుండా చెయ్యొద్దు అనే ఒక సలహా ఇచ్చారు. సోదరులారా గమనించండి, దైవ ప్రవక్త వారు అంటారు, కాబట్టి నువ్వు దాన ధర్మాలు ఈ కొద్దిపాటి చెయ్యి, నీకోసం ఈ పుణ్యకార్యం కూడా అల్లాహ్ వద్ద లిఖించబడుతుంది అని అంటారు. అదే విధంగా అంటారు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, నువ్వు ఈ కార్యమే కాదు, భోజనం చేస్తుండగా నీ భార్యకు ప్రేమతో ఒక ముద్ద తినిపించినా ఇది నీకు సత్కార్యంగా రాయబడుతుంది అన్నారు. ఎంతమంది ఉన్నారండి భార్యకు భోజనం తినిపించేవారు ప్రేమతో? అన్నంలో కూరల్లో ఎలితిని చూస్తారు, కూర ఎలా వండావు, అన్నంలో ఉప్పు లేదు, అది సరిగా లేదు, ఇది సరిగా లేదు అనే వాళ్ళు ఉన్నారు మనలో. ఇక్కడ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమంటున్నారు, ప్రేమతో ఒక ముద్ద తినిపించిన భార్యకు అది మీకు సత్కార్యంగా రాయబడుతుంది అని ఇక్కడ ఈ సహాబీ వారికి సలహా ఇస్తున్నారు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. అప్పుడు ఆ సహాబీ వారు ఇది అయిపోయింది. ఆ సహాబీ వారు అంటారు, ఓ దైవ ప్రవక్త, మరి నాతో పాటు ఉన్నటువంటి మిగిలిన వారందరూ కూడా నాకంటే ముందే చనిపోయారు కదా, నేను ఇక్కడే ఉండిపోయాను. ఆశ్చర్యంగా అడుగుతారు, అంటే నేను అల్లాహ్ వద్దకు వెళ్ళలేదు, అల్లాహ్ ఎక్కడోనే ఇక్కడే ఉంచేస్తాడా, నేను ఇహలోకంలోనే ఉండిపోతానా ఓ దైవ ప్రవక్త అని ప్రశ్నిస్తున్నారు ఆయన. చివరి ఘడియల్లో చెప్పేటటువంటి మాటలు చూడండి. నేను ఇక్కడే ఇహలోకంలోనే ఉండిపోతానా దైవ ప్రవక్త, నా తోటి వాళ్ళందరూ కూడా చనిపోయారు, నేను బతికే ఉన్నాను. దైవ ప్రవక్త వారు అంటారు, అయితే ఏమైంది, అల్లాహ్ యొక్క ఉద్దేశం ఏముందో, వారు చనిపోయారు, వారి కర్మల పత్రాలు మూయబడ్డాయి, నువ్వు బతికి ఉన్నావు, నీ కర్మల పత్రాలు ఇంకా మూయబడలేదు, నువ్వు ఇంకా పుణ్యాలు చేసుకో, ఇంకా నమాజులు చేసుకో, దాన ధర్మాలు చేసుకో, నీ పుణ్యాలు పెరిగేటటువంటి అవకాశం ఉంది వారికంటేను అని సలహా ఇచ్చారు. కాబట్టి అల్లాహ్ యొక్క ఉద్దేశం వేరుగా ఉంది. నువ్వు బతికే ఉన్నావు అంటే నీ తరపున నీ వైపు నుంచి ఏదైనా ఎవరి ఏ విశ్వాసికైనా లాభం కలగవచ్చేమో, నీ ద్వారా ఏ యొక్క చెడ్డ కార్యాలు చేసేవాడికి నీ ద్వారా చెడు కలుగుతుందేమో.
అందుకే నువ్వు బతికున్నావేమో, ఆయుష్ అల్లాహ్ నీకు ఇంకా ఇచ్చాడేమో అని ప్రశ్నించి ఇలా సలహా ఇస్తారు. ఇంకా ఆయన కోసం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సోదరులారా దువా చేస్తారు. సోదరులారా, నీ యొక్క ప్రతిఫలము అల్లాహ్ సంపూర్ణంగా ఇవ్వాలి, నీ యొక్క ఈ దాన ధర్మాలు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంగీకరించాలి అని చెప్పి ఆయన అక్కడ అల్లాహ్తో దువా చేస్తారు. చూడండి, తపన, అల్లాహ్ వద్దకు వెళ్ళిపోవాలనే తపన, ఎక్కువ శాతం దాన ధర్మాలు చేయాలనేటటువంటి తపన. దైవ ప్రవక్త వారు ఏమంటున్నారు? ఇంత పుణ్యము అంత పుణ్యమని చూడకండి, ఏదైనా సరే చేసే మంచి కార్యము మీ కొరకు సదఖాగా రాయబడుతుంది అన్నారు. మరొక హదీస్ కూడా చూడండి. అల్హమ్దులిల్లా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎంతటి దయామయుడు, కరుణాకరుడు, మన పట్ల ఎంతటి దయ కలిగి ఉన్నాడో ఈ హదీస్ లో మనకు తెలుస్తుంది సోదరులారా. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్పినటువంటి మాటలు ఇవి. అంటే దీనిని హదీసే ఖుదుసి అంటారు. ప్రవక్త వారు అల్లాహ్ వద్ద నుండి విన్నటువంటి మాటలను తెలియజేస్తారన్నమాట. దీనికి హదీసే ఖుదసి అంటారు. మామూలు హదీసులు అయితే దైవ ప్రవక్త వారు చెప్పిన మాటను సహాబాలు ఉల్లేఖిస్తారు. ఈ హదీసే ఖుదసిలో అల్లాహ్ చెప్పినటువంటి నేరుగా మాటల్ని దైవ ప్రవక్త వారు తెలియజేస్తున్నారు. ఆ హదీస్కి ఈ హదీస్కి ఉన్న తేడా ఇది. ఇది హదీసే ఖుదసి. అల్లాహ్ వద్ద నుండి ఈ విధంగా విని ప్రవక్త వారు తెలియజేస్తున్నారు ప్రజలతోటి, అల్లాహ్ నాకు ఈ విధంగా తెలియజేశాడు. ఏమిటంట, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మంచి పనులను మరియు దుష్కార్యాలను, అంటే పుణ్యాలను పాపాలను రాసిన తర్వాతే దాని గురించి వివరించాడు. రాసిన తర్వాత ఏం వివరించాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా? చూడండి, ఎవరైనా ఒక వ్యక్తి మంచి పని చెయ్యాలి అని ఉద్దేశించుకొని సంకల్పం చేసుకొని ఏదైనా కారణం చేత ఆ పనిని అతను చెయ్యలేకపోతే, చెయ్యనప్పటికీను అతను ఒక పుణ్యకార్యము చేసినట్టుగా అల్లా రాసేస్తాడు. చూడండి, ఇక్కడ ఇతను అనుకున్నాడు మంచి పని చెయ్యాలి అంటే సంకల్పించుకున్నాడు, నియత్ నియత్ చేసుకున్నాడు మంచి పని చేయాలి. ఏదో ఒక కారణం చేత ఆ పనిని అతను చెయ్యనప్పటికీ అల్లా సుబ్హానహు వ తఆలా అతని సంకల్పం కారణంగా పుణ్యాన్ని రాసేసుకున్నాడు. మరి ఆ వ్యక్తి ఆ పని సంకల్పించుకున్న తర్వాత గనక పూర్తి చేసేస్తే, ఆ కార్యం పుణ్యకార్యం చేసేస్తే అల్లా సుబ్హానహు వ తఆలా అతని కర్మల పత్రంలో పుణ్యాలు ఎలా రాస్తాడు? పది నుండి ఏడు వందల రెట్లు, అంతకంటే ఎక్కువ రెట్లు పుణ్యాన్ని అతనికి రాస్తాడు.
చూడండి, సంకల్పం చూడండి. ఒక ఉదాహరణ ఇస్తాను. మీలో ఎవరో ఒకరు ఇంటి నుంచి బయలుదేరుతున్నారు, వ్యాపారానికి కావచ్చు, పనిలోకి కావచ్చు, లేదా జాబ్ కానీ వెళ్తున్నారు అనుకోండి. దారిలో ఒక ముసలతను ఒకే చోట రోజు కూర్చున్నాడు. అతనికి ఒక ఇరవై రూపాయలు పది రూపాయలు దానం చేయాలని మనసులో మనం అనుకున్నాం. ఆ ఇరవై రూపాయలు పది రూపాయలు పై జేబులో పెట్టుకున్నాము. నియత ఏమైంది? అక్కడ ఇవ్వాలి, ఈ పది రూపాయలు అతనికి ఇవ్వాలని నియత్ చేసుకున్నాం కదా. ఇంకా మీరు బయలుదేరనే లేదు, ఇంకా మీరు బయటికి వెళ్ళనే లేదు. మీరు చేసుకున్నటువంటి ఈ సంకల్పము అల్లాహ్ అక్కడ పుణ్యంగా రాసేశాడు. ఇంకా మీరు వెళ్ళనే లేదు అతని వద్దకు, పుణ్యకార్యము రాసేశాడు. అదే విధంగా చేసుకున్న నియత్ సంకల్పం ప్రకారముగా అతను వెళుతూ వెళుతూ షాప్కు వెళుతూ వెళుతూ అతనికి ఆ పది రూపాయల దానం ఇచ్చేసి వెళ్ళిపోతే ఆ సంకల్పం పూర్తి చేసినందుకు గాను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అతనికి పది నుండి ఏడు వందల రెట్లు అంతకంటే ఎక్కువ పుణ్యాన్ని అతని ఖాతాలో జమ చేస్తాడు. అల్లాహ్ ఎంతటి కరుణ అండి దాసుల పట్ల, ఎంత కరుణ కురిపిస్తున్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. మనం వెనకబడి ఉన్నాము, అల్లాహ్ వైపుకు రావడానికి అల్లాహ్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు పుణ్యాలను. ఇంకా అయిపోలేదండి హదీసు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అల్లాహ్ అంటున్నాడు అని మళ్ళీ తెలియజేస్తున్నాడు. ఇది ఒక ఎత్తు. ఒకవేళ దీనికి భిన్నంగా ఎవరైనా సరే, అంటే ఎవరైనా చెడ్డ కార్యము చెయ్యాలని అనుకొని సంకల్పించుకొని వెళుతూ ఆ సంకల్పాన్ని గుర్తు చేసుకొని అమ్మో ఇది చెడ్డ కార్యము, ఇది చెయ్యకూడదు అని ఆగిపోతాడో, ఈ ఆగినందుకు గాను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఒక పుణ్యాన్ని రాస్తున్నాడు. పుణ్యము పాపము చేయడానికి బయలుదేరి ఇది పాప కార్యము అని అనుకొని ఆగిపోతాడు కదా, దానిపై కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పుణ్యాన్ని రాస్తున్నాడు. ఒకవేళ అలవాటు ప్రకారముగా చెడ్డ కార్యము చేసేసాడే అనుకోండి, ఆ పాపాలు అధికంగా రాస్తున్నాడా? లేదు, ఒక పాపంగానే రాస్తున్నాడు. ఇక్కడ పుణ్యాలు మాత్రము అనుకున్న విధంగా చేసేస్తే పది నుండి ఏడు వందల రెట్లు అంతకంటే ఎక్కువ పుణ్యాలు రాస్తున్నాడు. కానీ పాపకార్యం చేస్తే ఒక్క పాపంగానే అల్లా రాస్తున్నాడు. దీంట్లో ఏమి వందల రెట్లు పెంచట్లేదు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దాసుల పట్ల ఎంత ప్రేమిస్తున్నాడో చూడండి. పుణ్యాలను అధికంగా పెంచి రాస్తున్నాడు. ఒకవేళ మీరు పాపకార్యం చేస్తే మాత్రము దానికి ఒక పాపంగానే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా రాస్తున్నాడు సోదరులారా. ఇది అల్లాహ్ యొక్క దయా కారుణ్యం. కానీ మనలో పుణ్యాలు చేయాలనేటటువంటి తపన మాత్రం ఎక్కువ ఉండాలి. మీరు చేసేటటువంటి చిన్న పుణ్యమైనా సరే అది అల్లాహ్ వద్ద రాయబడుతుంది సోదరులారా, గమనించాలి. ఇంకా మరొక హదీస్ని చూద్దాము. సై ముస్లిం హదీస్లో వస్తుంది.
ఇక్కడ కొంతమంది సహాబాలు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు వస్తారు. వీరి తపన చూడండి, పుణ్యాల విషయములో వీరి యొక్క తపన చూడండి ఏ విధంగా ఉందో. ఓ దైవ ప్రవక్త, ధనవంతులు మాకంటే పుణ్యాలు ఎక్కువ చేసేస్తున్నారు, మరి మేము వారితో పోటీ పడలేకపోతున్నాము, ఏం చేయాలో చెప్పండి అంటారు. ధనవంతులంట పుణ్యాలు ఎక్కువ చేసేస్తున్నారు, వీళ్ళకి బెంగ పట్టుకుంది. కానీ మనకున్న బెంగ ఏమిటో తెలుసా? ఇక్కడ వారికి మనకి తేడా, ఎవరైనా బిల్డింగ్ పెద్దది కట్టేస్తున్నాడు పోటీ, మనం కూడా ఏదో విధంగా అంత బిల్డింగ్ కట్టేయాలి. ఒకడు మాకంటే వ్యాపారంలో గట్టిగా పెరిగిపోయాడు, బాగా పెట్టుబడులు పెట్టి బాగా సంపాదిస్తున్నాడు, నేను ఏదో ఏదో విధంగా పెట్టుబడులు పెట్టేసి అంత వ్యాపారం చేసేయాలి. ఇక్కడ డబ్బు సంపాదించడంలో పోటీ పడుతున్నాము. సహబాలు పుణ్యాలు సంపాదించడంలో పోటీ పడేవారు. వారిలో దడ పుట్టేది ఎవరైనా మాకంటే ముందు ఎక్కువ పుణ్యాలు చేసేస్తున్నారా అని చెప్పి అంత ఫికిర్, అంత ఇదిగా ఉండేవారు. దైవ ప్రవక్త వారితో అడుగుతున్నారు, దైవ ప్రవక్త, ధనవంతులు మాకంటే పుణ్యాలలో పెరిగిపోతున్నారు, ఆ స్థాయికి మనం చేరుకోవాలంటే ఏం చేయాలి? దైవ ప్రవక్త వారు అంటారు, వారు మీకంటే పెరిగిపోవడం ఏంటి, నాకైతే అర్థం కావట్లేదు, ఏం జరిగింది అసలు? ఏమీ లేదు దైవ ప్రవక్త, మేము ఉపవాసాలు పాటిస్తున్నాము, వారు ఉపవాసాలు పాటిస్తున్నారు, మేము నమాజులు చేస్తున్నాము, వాళ్ళు కూడా నమాజులు చేస్తున్నారు, ఇక్కడి వరకు బాగానే ఉంది. కానీ వారు మాకంటే ధనవంతులు అవ్వడం కారణం చేత, మేము పేదవారిగా ఉన్న కారణం చేత మేము ఎక్కువ డబ్బుని దానం చేయలేకపోతున్నాము, వారు ఎక్కువగా చేసేస్తున్నారు. ఇక్కడ మన ఇద్దరికి సమానత లేదు, మాకంటే ఎక్కువ పుణ్యాలు వారు సంపాదించేస్తున్నారు కదా, మరి మా పరిస్థితి ఏంటి? ఫికిర్ చూడండి సోదరుల, పుణ్యాలు సంపాదించాలనేటటువంటి ఫికిర్. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటారు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మీకు కూడా పుణ్యాలు సంపాదించేటటువంటి అనేక మార్గాలను ఉంచాడే, మీకు తెలియదా? ఓ దైవ ప్రవక్త, అవేంటో మాకు చెప్పండి, మేము కూడా చేస్తాము. మేము వెనకబడిపోతున్నామేమో అని మాకు భయం పట్టేసుకుంది పుణ్యాలలో, మాకు చెప్పండి. చిన్న పదాలు, పుణ్యాలు ఎక్కువ, అవి మీకు తెలియదా? దైవ ప్రవక్త వారు అడుగుతున్నారు. ఆ తర్వాత చెప్తున్నారు, మీరు దానం ఎక్కువగా డబ్బు రూపంలో చెయ్యలేకపోతే, సదఖా చేసుకోలేకపోతే మీరు ఈ విధమైనటువంటి పదాలను పలకండి. ఏమిటా పదాలు? చిన్న పదాలు. మీరు సుబ్హాన్ అల్లాహ్ అని పలకండి, అల్లాహ్ మీకు సదఖా రాస్తున్నాడు. ఇక్కడ మీరు ఏ విధంగా అయితే డబ్బుని సదఖా రూపంలో దాన ధర్మం చేస్తే సదఖా రూపంలో పుణ్యాల రూపంలో లిఖించబడుతుందో, మీరు సుబ్హాన్ అల్లాహ్, అల్లాహ్ యొక్క పవిత్రతను కూడా కొనియాడండి, దానిపై కూడా అల్లాహ్ పుణ్యాన్ని రాస్తున్నాడు. ఇది సదఖా కిందకే వస్తుంది. సుబ్హాన్ అల్లాహ్ అంటే ఏమిటి? అల్లాహ్ పవిత్రుడు.
మీరు అల్హమ్దులిల్లాహ్ అని పలకండి, సమస్త ప్రశంసలు ఆ అల్లాహకే శోభిస్తాయి అని అర్థం. మీరు సుబ్హానల్లాహ్ పలకండి, దీనిపై కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మీకు పుణ్యాన్ని రాస్తున్నాడు, ఇది కూడా ఒక సదకా అవుతుంది. మీరు లా ఇలాహ ఇల్లల్లాహ్ పలకండి, అల్లాహ్ తప్ప వేరొక ఆరాధ్య దేవుడు లేడు అని సాక్ష్యం ఇవ్వండి, అల్లాహ్ దానిపై కూడా మీకు సదకా రాస్తున్నాడు. ఈ విధంగా మీరు పఠించండి, వారికంటే ఎక్కువ పుణ్యాలే మీ ఖాతాలో వస్తాయి. మీరు అల్లాహు అక్బర్ అని పలకండి, అల్లాహ్ అందరికంటే గొప్పవాడు అని పలకండి, దానిపై కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పుణ్యాన్ని ఇస్తున్నాడు. సోదరులారా గమనించండి, పుణ్యాలు ఏ విధంగా సంపాదించాలో ఇస్లాంలో అన్ని విధాల మార్గాలను మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. అల్లాహు అక్బర్, అల్లాహ్ అందరికంటే గొప్పవాడు ఎలా అయ్యాడు? ఒక్కసారి మనం కూడా కొన్ని విషయాలు పరిశీలించుకోవాలండి. అల్లాహు అక్బర్ అని అనేస్తున్నాము, అల్లాహ్ ఎందుకు అంతటి అందరికంటే గొప్పవాడయ్యాడు? అల్లాహ్ ఖురాన్లో తెలియజేస్తున్నాడు కదా, మీరు నా యొక్క సృష్టిని చూడటం లేదా? అల్లాహ్ అడుగుతున్నాడు మానవులతోటి, మీరు ఆకాశాన్ని చూడండి, దానిలో ఏదైనా కమరాహిత్యం ఉందా, ఏదైనా తప్పులు ఉన్నాయేమో చూడండి, మళ్ళీ చూడండి, మళ్ళీ మళ్ళీ చూడండి, చూసి చూసి మీ చూపులు అలసిపోతాయేమో గాని అక్కడ మీరు తేడాని పసిగట్టలేరు అని అల్లాహ్ అడుగుతున్నారు. యాభై ఐదు గజాల మొక్కలో శిలా వేయాలంటే ఆరు పిల్లర్లు ఏడు పిల్లర్లు వేస్తారండి. అంతులేని ఆకాశానికి ఒక్క పిల్లరైనా కనబడుతుందా? అలా నిలబెట్టిన వాడు ఎవడు? అల్లాహ్. అందుకే అల్లాహ్ అందరికంటే గొప్పవాడు. ఈ భూమి ఎలా ఉందండి? గుండ్రంగా ఎక్కడుంది? దీనికి ఏదైనా మోపు ఉందా కింద? మనం చూస్తున్నాం కదా, ఈరోజు టెక్నాలజీ పెరిగిన తర్వాత అది గాలిలో స్పేస్ లో ఎలాడుతుంది, తిరుగుతుంది. దాన్ని అలా తిరుగుతూ అక్కడే ఆపి ఉంచిన వాడు ఎవడు? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. అది అటు ఇటు కదలకుండా స్థిరంగా ఉండడానికి ఏం చేశాడు? మేము ఈ భూమి మీకు ఎక్కడికైనా తీసుకెళ్ళిపోతుందేమో అలా చే అలా కాకుండా మేము ఈ భూమిలో మేకుల్లాంటి కొండల్ని నాటాము. మేకుల్లాంటి కొండల్ని నాటాము. కొండ చూడండి, పైన ఒక వంతు కనబడితే మూడు వంతులు భూమిలో ఉంటుందండి కొండ. ఈరోజు సైన్స్ చెప్పేది కూడా అదే. ఇది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎప్పుడో చెప్పేశాడు ఖురాన్లో, మేము కొండల్ని మేకుల్లా నాటాము ఈ భూమిలో, ఇది మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్లకుండా. మరి అలా నిలబెట్టిన వాడు ఎవడు? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా, అందరికంటే గొప్పవాడు.
మానవుణ్ణి ఎలా సృష్టించాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా? ఒక నీటి బిందువుతోనే కదా. నీటి బిందువుతో సృష్టించాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనల్ని. ఒక నీటి బిందువు, ఆ నీటి బిందువు మళ్ళీ రక్తంగా మారుతుంది, మాంసపు గడ్డగా మారుతుంది. దానిపై దుమ్ముని, దానిపై మాంసాన్ని తొడిగి ఒక ఆకారాన్ని మేము మిమ్మల్ని తల్లి గర్భంలో పెట్టి పోషించాము. పూర్తి ఒక భిన్నమైన సృష్టిగా మిమ్మల్ని తయారు చేసి బయటికి తీస్తున్నాము. మరి ఇవన్నీ చేస్తుంది ఎవరు? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. మానవుణ్ణి తల్లి గర్భంలో పెట్టి ఒక రూపాన్ని తీర్చిదిద్దుతున్నవాడెవడు? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. కాబట్టి అల్లాహ్ అందరికంటే గొప్పవాడు సోదరులారా, సోదరిమణులారా. కాబట్టి మనం గమనించాలి, ఏ పుణ్యకార్యం మనం చేస్తున్నామో దానిపై అల్లాహ్ పుణ్యాన్ని ఎలా ఇస్తున్నాడు గమనించాలి. సోదరు, వారు అడుగుతున్న ప్రశ్న అందరికంటే గొప్పవాడు అని మీరు పలకండి, దీనిపై కూడా అల్లాహ్ సత్కార్యం రాస్తాడు. ఇంకా అంతేకాదు, ఇంకా హదీస్ అయిపోలేదు. వారు అడుగుతారు, దైవ ప్రవక్త వారు తెలియజేస్తున్నారు, మీరు ఎదటి వ్యక్తికి మంచి గురించి బోధించండి, మీ కొరకు సదకా అవుతుంది. ఒక మంచి పని చేయమని చెప్పండి, అది మీకోసం సదకాగా రాయబడుతుంది. ఒక చెడ్డ పని జరుగుతుందా, దాన్ని మీరు ఆపండి, దానికి కూడా మీపై పుణ్యకార్యం లిఖించబడుతుంది. అంతేకాదు, ఆఖరికి మీ భార్యతో సంభోగించినా సరే, రాత్రి వేళ మీ భార్యతో కలిసినా సరే మీకు పుణ్యం రాయబడుతుంది. ఆశ్చర్యంగా ఉంది కదండి. ఇదే ఆశ్చర్యం సహాబాలకు కూడా వచ్చింది, ఇదే డౌట్ సహాబాలు కూడా వచ్చింది ఇలాగే, ఏంటి భార్యతో కలిసినా పుణ్యమా అని చెప్పి దైవ ప్రవక్త వారితో అడుగుతారు, ఓ దైవ ప్రవక్త, ఏంటి మేము మేము మా లైంగిక కోరికల్ని భార్య వద్దకు వెళ్ళి తీర్చుకుంటే దానిపై పుణ్యమా అని సహాబాలు అడిగినప్పుడు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉదాహరణ ఇచ్చి చెబుతారు, ఏమిటి మీకు ఈ విషయం తెలియదా? పరస్త్రీ ముందు పరస్త్రీతో వెళ్ళి అక్కడ అధర్మమైన మార్గంలో వ్యభిచారం చేస్తుంటే దానిపై అల్లాహ్ పాపాన్ని రాస్తున్నాడు కదా, మరి భార్య ధర్మ సమ్మతమైనటువంటి భార్యతో మీరు కలిసినప్పుడు పుణ్యాన్ని రాయడా అని దైవ ప్రవక్త వారు ప్రశ్నిస్తారు. ఇంతలా విడమర్చి చెబుతారు సోదరులారా. కాబట్టి మనము ఏ చిన్న కార్యమైనా సరే చిన్నదిగా చూడకూడదు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నాడు, సూర్య అల్ బకరా సూర నంబర్ రెండు ఆయత నంబర్ రెండు వందల పదిహేనులో తెలియజేస్తున్నాడు, మీరు చేసేటటువంటి ఏ పుణ్యమైనా సరే అల్లాహ్కు తెలుస్తుంది. ఏ చిన్నదైనా సరే అల్లాహ్ చూస్తున్నాడు.
అని ఖురాన్లో ఇక్కడ చెప్పబడుతుంది. అదే విధంగా జిల్జాల్లోని తొంభై తొమ్మిదవ సూరా ఆయత్ నంబర్ ఏడులో అల్లా అంటున్నాడు, మీలో ఎవరైనా ఏ చిన్న కార్యము రవ్వంత పుణ్యకార్యం చేసినా సరే దాన్ని మీరు ప్రళయ దినం రోజు చూసుకుంటారు, ఏది కూడా మిస్ అవ్వదు. ఇక్కడ రెండు ఆయతులు ఏడు ఎనిమిది చదవండి. అల్లా ఏడు ఆయతులు అంటున్నాడు, మీరు రవ్వంత పుణ్యము చేసుకున్నా అది మీరు పుణ్య ప్రళయ దినం రోజు చూసుకుంటారు. అదే విధంగా మీరు రవ్వంత పాపకార్యం చేసుకున్నా దాన్ని కూడా మీరు ప్రళయ దినం రోజు చూసుకుంటారు. మరి మనం పుణ్యాలు చేసుకుంటున్నా పాపాలు చేసినా అది మన కోసమే. మంచి చేసుకుంటే మనకే మంచి జరుగుతుంది, చెడు చేసుకుంటే అదే చెడు మనకు అక్కడ ప్రతిఫలంగా వస్తుంది. సోదరులారా, నరకము స్వర్గము రెండు ఉన్నాయి. మన యొక్క అడుగులు పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు మన యొక్క అడుగులు ఏ విధంగా ఎటువైపు వెళ్తున్నాయో ప్రతి ఒక్కరూ మనతో నాతో పాటు ఒకసారి ఆలోచించుకోవాలి. పొద్దున్న లేస్తే మన యొక్క అడుగులు పాపాల వైపు ఉంటున్నాయా లేక పుణ్యాల వైపుకు మనం వెళుతున్నామా అనేది ఆలోచించుకోవాలి. ఎందుకంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ విధంగా తెలియజేస్తున్నాడు ఖురాన్లో అజ్-జారియాత్ లోని తెలియజేస్తున్నాడు పదిహేనవ ఆయతులో, ఏ పుణ్యకార్యమైనా ఎవరైనా సరే ఏం చేసుకున్నా అది మీకోసమే, నా కోసం కాదు అంటున్నాడు. అది మీ మంచి కోసమే. మీరు నమాజులు చేస్తున్నారా అది మీకోసమే, మీరు జకాత్ ఇస్తున్నారా అది మీకోసమే, ఉపవాసాలు ఉంటున్నారా అది మీకోసమే, మీరు పాప కార్యాలు చేస్తున్నారా అది మీకోసమే, మీరు ఏం చేస్తున్నా అది మీకోసమే. మీరు చేస్తే మంచి చేస్తే అది మీకు మంచి జరుగుతుంది, చెడు చేస్తే చెడు జరుగుతుంది. సరే జారియాత్లోని పదిహేనవ ఆయతులో. కాబట్టి మనము మంచి వైపుకు వెళ్ళాలి, మంచిని బోధించాలి, చెడును అరికట్టాలి, చెడును ఆపడానికి ప్రయత్నించాలి. మనము స్వయంగా చెడు నుండి ఆగిపోవాలి సోదరులారా. ఇందాక హదీస్లో చెప్పినట్టు చెడు పని చేయడానికి వెళ్ళి ఆగిపోతాడో అతనిపై కూడా పుణ్యం రాయబడుతుంది. అంటే చెడు చేయడానికి వెళ్ళి ఆగిపోయాడో దాని కారణంగా కూడా పుణ్యాన్ని అల్లా ఇస్తున్నాడు. కాబట్టి ఏ చిన్న పుణ్యకార్యాన్ని కూడా మీరు చులకనగా చూడకండి, ప్రతి పుణ్యకార్యం రాయబడుతుంది అని మహాప్రభు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎన్నైతే మాటలు ఈ రోజు విన్నామో వాటిపై అమలు చేసే భాగ్యాన్ని ప్రసాదించుగాక, అందరికీ పుణ్యాలు ఎక్కువగా చేసుకునే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము.